ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు ఇచ్చిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ఘనమైన వాడు, శక్తిమంతుడు, బలాఢ్యుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించుచున్న దేవుడు. అట్టి ప్రభువును కలిగి ఉన్న ప్రతి ఒక్కొక్కరు ధన్యులు. దేవుని ప్రేమ ఎంత విలువైనది! శాశ్వతమైన ప్రేమ, అమూల్యమైన ప్రేమ, వాడబారని ప్రేమ, నిత్యము మన మీద నిలుపబడుతున్న ప్రేమ. ఆ ప్రేమే యేసుక్రీస్తు ప్రేమ. ఆ ప్రేమను తలపోసుకుంటూ మనము ఒక కీర్తన పాడుకుందాం. ముందుగా Spiritual Thoughts1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాము. ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా, ఆశీర్వాదకరముగా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. ఈ కీర్తనను ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. మంచిది. క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య 28, ఈలాటిదా యేసు ప్రేమ అను కీర్తన మనము పాడుకుందాం.
ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినదా. ఈలాటిదా యేసు ప్రేమ ఎనలేని పాపకోపమున నేను తనిఖీ మినుకుచునుని దరిగాన కుండన్ కనికరము పెంచినాయందు వేగ కొని పోవనా మేలు కొరకిందు వచ్చెన్. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినాదా. ఈలాటిదా యేసు ప్రేమ పెనుగొన్న దుఃఖబ్దిలోన నేను మునిగి కుములుచు నేడు పునుకుందునప్పుడు నన్ను నీ చూడని త్రోయలేక తనదు నెనరు నాకగోపరచి నీతి చూపించన్. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపినాదా. ఈలాటిదా యేసు ప్రేమ పనికి మాలిన వాడనైనా నేను కనుపరచు నా నోట కపట వర్తనము.
మనసు నుంచక తాపపడక ఇంత ఘనమైన రక్షణ నీలా నాకు చూపెన్. ఈలాటిదా యేసు ప్రేమ నన్ను తూలనాడక తనదు జాలి చూపెనుగా. ఈలాటిదా యేసు ప్రేమ. ప్రియులారా, ఈ కీర్తన మనము పాడుకొని ఉండగా దేవుని ప్రేమ మన పట్ల ఎంత ఉన్నతమైనదో మనకు అర్థమవుతుంది. మన దోషములు పరిహరించే ప్రేమ, మన పాపముల కొరకై బలి అయిన ప్రేమ, మనము పాపములో పడి చెడి ఉండగా మన మీద కోప పడకుండా మన మీద ప్రేమ నిలిపి దేవుని కోపమును ప్రభువు తన శరీరమందు మన కొరకై భరించెను. అదే ఉన్నతమైన ప్రేమ. ఈ ప్రేమకు మనము ఏమి వెలగట్టగలము? ఈ ప్రేమకు బదులుగా మనమేమి చెల్లించగలము? ఆ ప్రేమను అంగీకరించి ఆ ప్రేమను హృదయములో చేర్చుకొని ఆ ప్రేమకు లోబడి ఆయన కొరకు జీవించుట అది ఉత్తమము, అది క్షేమకరము. ప్రభు మిమ్మును నిండారుగా దీవించునుగాక. అందరికీ వందనములు.